ఒక కేంద్ర మంత్రి, ఒక రాష్ట్ర మంత్రి, ఒక మాజీ మంత్రి, వీరితో తెనాలి పట్టణంలో వివిధ శాఖల అధికారులు బిజీ బిజీగా ఉన్నారు. వివరాల్లోకి వెళితే, మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటైన సమీక్షా సమావేశాల్లో కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్స్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మరియు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు పాల్గొన్నారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు యాక్షన్ ప్లాన్ గురించి, అలాగే తెనాలి పట్టణంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల మీద సమీక్ష నిర్వహించారు. అనంతరం తెనాలి ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన సమావేశంలో డాక్టర్ పెమ్మసాని, నాదెండ్ల, ఆలపాటిలు పాల్గొన్నారు. అభివృద్ధి సమీక్షా సమావేశంలో గుంటూరు జిల్లా collector Nagalakshmi, Tenali sub collector Sanjana Simha, municipal commissioner Seshanna, సహాయ కమిషనర్ లక్ష్మీపతి, చైర్పర్సన్ రాధిక, తహసీల్దార్ గోపాలకృష్ణ తదితర అధికారులు పాల్గొన్నారు.
తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్ బేకరీ, గంగానమ్మపేట, తెనాలి. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్, తెనాలి.